Welcome back to Varu Miracle. నేను మీ శ్రావణి. ఏంటి పిల్లలు వచ్చేస్తున్నారు స్కూల్ నుంచి, ఏం చేయాలబ్బా స్నాక్స్ అని ఆలోచిస్తున్నారా? ఎందుకంటే అంత ఆలోచించడము. నేను ఒక స్నాక్ చెప్పేస్తాను, అది వెంటనే ట్రై చేసేసేయండి. ఇట్టే పదే పది నిమిషాలు చేసేస్తారు. దానికోసం నేను మూడు బంగాళాదుంపలు తీసుకున్నాను. దానికోసం మూడు బంగాళాదుంపలు, రెండు క్యారెట్లు, ఒక కప్పు సూజీ చాలు. సింపుల్గా చేసేసుకోవచ్చు స్నాక్స్, క్రిస్పీగా క్రంచీగా ఉండేవి. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. ఫస్ట్ అయితే వీటిని పీల్ చేసేసేయండి. పీల్ తీసేసుకున్నాం కదా, ఇప్పుడు అదే స్పీడ్లో తురిమేసుకుందాం. తురిమేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేయండి. ప్యాన్ వేడైంది, ఆయిల్ పోసేద్దాం. ప్యాన్ వేడెక్కింది, జీలకర్ర, కరివేపాకు. ఇప్పుడు బంగాళాదుంప క్యారెట్ తురిమేసేయండి. రుచికి సరిపడా ఉప్పు, చిల్లీ ఫ్లేక్స్, రెండు కప్పుల వాటర్ వేసేసుకోండి. మొత్తం అంతా ఒకసారి కలపండి. ఇప్పుడు రవ్వ వేసేసుకొని కలుపుకోండి. ఒక కప్పు. కొంచెం గట్టి పండిద్దాం. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసి దించేసి చల్లారనిద్దాం. చల్లారింది కదా, ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం ఇలా తీసుకొని ఇలా అనుకోండి. మొత్తం అన్నీ కూడా ఇట్లా అన్నీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఇలా కట్ చేసుకుందాం. ఇప్పుడు వీటికి ఫోర్క్తో ఇలా కొంచెం ప్రెస్ చేద్దాం.
ఇంతే, పదే పది నిమిషాలు క్రిస్పీగా క్రంచీగా ఉండే స్నాక్స్ రెడీ. పిల్లలకు చాలా ఇష్టపడి తింటారు వాళ్ళు ఇవి చేసి పెడితే. చాలా బాగున్నాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until then bye, thanks for watching.